చూడండి, బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. ఇరవై మూడో తేదీ సెప్టెంబర్ ఈ నెల కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. చూడండి, ప్రతి ఒక్క ఆవు రోజు మీద ఇరవై లీటర్లు పాలు ఇచ్చేటివి గల పశువులే వచ్చినాయి. బాలాజీ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు పశువులు దొరుకుతాయి. గుడ్ల మాయకి సొన్నుకు గ్యారంటీ ఉంటుంది. చూడండి పశువులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేసి క్వాలిటీ.
ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. అలాగే ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారంలో కొత్త పశువులు అనేటివి వచ్చాయి. మంచి క్వాలిటీ గల ఆవులు వీటి దగ్గర అయితే ఉన్నాయి. వీటి దగ్గర పూటకు వచ్చేసి పది పదహైదు లీటర్ల కెపాసిటీ గల ఆవులైతే వీటి దగ్గర అయితే లభిస్తాయి. అలాగే రేట్లు కూడా డెబ్బై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు రేట్లు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రోజు మీద పదహైదు లీటర్లు, ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు, ముప్పై లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే ఉంటాయి. వీరు గత ఇరవై ఏళ్ళుగా ఇదే వ్యాపారంలో అయితే రైతులకైతే మంచి ఆవులను ఇచ్చి మంచి పేరైతే పొందినారు. అలాగే డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళు వీరి దగ్గర ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ ఆవులైతే H F, Jersey, Holstein, Denmark, A B S semen ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయని చెప్తున్నారు. అలాగే పాడావులు కొనేటట్టయితే రెండు పూట్ల మీరు అక్కడే ఉండి భోజన వసతి, రూమ్ వసతి కలదని చెప్పారు. అలాగే రెండు పూట్ల పాలు పిండుకొని మీరు పాడావులు అయితే కొనుగోలు చేయవచ్చు. అదే విధంగా సూడి ఆవులు కొనేటట్టు అయితే మీకు తెలియకపోతే ఎవరినన్నా తెలిసిన వ్యక్తిని తీసుకువచ్చి సూడితో ఉన్నదా లేదా కనుక్కొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. అలాగే సూడి ఆవులు కొనే వాళ్లకు గుడ్డు మైక్ కానీ నాలుగు రొమ్ముల్లో పాలు ఇవ్వకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నారు. అలాగే ఎక్కడికైనా ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా డోర్ డెలివరీ కూడా చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నారు. చూశారు కదా, మంచి హోలిస్టన్ ఆవు, మంచి బ్రీడెడ్ కలిగిన ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయి. ఓ మీకు నంబరు బాలాజీ డైరీ నంబరు అయితే ఇస్తున్నాను స్క్రీన్ మీద, వాళ్లకు కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. మూడు వందల అరవై ఐదు రోజులు చూశారు కదా హెచ్ఎఫ్ ఎలా ఉన్నదో, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి. ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ ఆవులు మాత్రమే వీరి దగ్గర అయితే లభిస్తాయి. ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు, ముప్పై లీటర్ల కెపాసిటీ గల ఆవులు. రేట్లు కూడా మీరు అక్కడికి వెళ్ళి బేరం ఆడితే తగ్గిస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి బ్రీడెడ్ ఆవులు, మంచి జాతి కులం గల ఆవులు అయితే వీరి దగ్గర లభిస్తాయి. ఓకే, ఒకసారి బ్రదర్ కు కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం అంటే ఎవరైనా కూడా చెప్తారు. ఓకే, ఇలాంటి ఆవులు కొంటే డైరీ ఫారం పెట్టుకున్న వాళ్ళకు మంచి లాభం అయితే ఉంటుంది. అదే అన్నమాట. ట్రాన్స్పోర్ట్లు ఖర్చులు కూడా తగ్గి తగ్గుతాయి అన్నమాట. ఓకే, మరి ఈ వీడియో చూశారు కదా, మంచి పొదువున్న ఆవు, మంచి జాతి కులం గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓసారి ఆవులు అయితే వీడియో మొత్తం చూసి బ్రదర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే అడగండి. ఓకే, మరి మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మంచి లడ్డు ఉన్నట్టున్నాయి ఆవులు. ఓకే మరి బాయ్.